అన్నంత పని చేశాడు Pawan Kalyan. జగన్ కి ఏదైతే వార్నింగ్ ఇచ్చాడో ఆ వార్నింగ్ నిజం చేసి చూపించాడు Pawan Kalyan. అసలు జగన్ కి Pawan Kalyan ఏం వార్నింగ్ ఇచ్చాడు, జగన్ గురించి Pawan Kalyan ఏం మాట్లాడాడు, ఒకసారి మీరే వినండి.
జగన్ గుర్తుపెట్టుకో, అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు.
అది విన్నారుగా, జగన్ నిన్ను అధాపాతలు తొక్కకపోతే చూడు నా పేరు పవన్ కళ్యాణే కాదు, నాది జనసేన పార్టీయే కాదు అని ఏదైతే సవాల్ విసిరాడో ఆ విసిరిన సవాల్ని నిజం చేసి చూపించాడు Pawan Kalyan. ఈరోజు నాకు 151 స్థానాలు ఉన్నాయని విర్రవీగాడు జగన్. Why not 175 అని రెచ్చిపోయాడు జగన్. చివరికి కట్ చేస్తే 175 లేదు, 151 లేదు, ప్రతిపక్ష స్థానం కూడా లేకుండా 11 స్థానాల్లోకి పడిపోయి చివరికి నాకు ప్రతిపక్ష స్థానం ఇవ్వండి అని అడుక్కునే పరిస్థితికి దిగజారిపోయాడు జగన్. ఇది Pawan Kalyan విసిరిన సవాల్ని నిజం చేసి చూపించాడు. ఈరోజు ఆ ఫ్రస్ట్రేషన్, ఆ కోపంతో ఈరోజు Pawan Kalyan గురించి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు ఈ జగన్. ఈరోజు ఏ Pawan Kalyan అయితే అసెంబ్లీ గేట్ కూడా దాకనివ్వనని మాట్లాడారు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, ఈరోజు అదే పార్టీ నాయకుడైన YS Jagan కూడా అసెంబ్లీకి రావాలంటే బెదిరిపోతున్నాడు. భయపెట్టాడు Pawan Kalyan జగన్ ని, జగన్ భయపడ్డాడు. ఈరోజు భయపడిన వాడు ఎన్ని మాట్లాడినా మాట్లాడుతూ ఉంటాడు, పనికి మాల మాటలు, గసమంటే మాటలు పట్టించుకోవాల్సిన అవసరం ఎవరికి లేదు. జగన్ నీ పని అయిపోయింది.